హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా బీజేపీ పార్టీ mlc అభ్యర్థిగా సోము వీర్రాజుని అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఈ సోము వీర్రాజుని ప్రకటించడం వెనక జగన్మోహన్ రెడ్డి గారు చక్రం తిప్పారు. మోడీతో అలాగే బీజేపీతో మాట్లాడి సోము వీర్రాజుకి, తన అనుకూలుడైన సోము వీర్రాజుకి mlc పదవి ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యారని చెప్పేసి టీడీపీలో ఒక వర్గం ఒక అసంతృప్తితో ఉంది. అయితే యాక్చువల్లీ నిజంగా సోము వీర్రాజుకి జగన్మోహన్ రెడ్డి mlc పదవి ఇవ్వటంలో కీలకమైన పాత్ర పోషించారా లేదా అనే విషయాలు అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యాక్చువల్లీ రీసెంట్గా 5 mlc స్థానాలు ఏపీలో ఖాళీ అవ్వటమే జరిగింది. ముఖ్యంగా ఏంటంటే 3 స్థానాలను అయితే టీడీపీ తన అభ్యర్థులు నిలబెట్టింది. ఒక స్థానం కూటమి పొత్తులో భాగంగా నాగబాబు గారు, మరొక స్థానం బీజేపీ సోము వీర్రాజు గారికి టికెట్ ఇచ్చారనమాట. అయితే లాస్ట్ మినిట్లో సోము వీర్రాజు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇలా టికెట్ ఇవ్వడం వెనుక జగన్మోహన్ రెడ్డి చాలా కీలకమైన పాత్ర పోషించారు అని చెప్పేసి టీడీపీలో ఒక వర్గం చాలా పెద్ద ఎత్తున అనుమానాలు అయితే వ్యక్తమైతే చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే సోము వీర్రాజు ఒక రకంగా జగన్కి అనుకూలుడు. అంటే గతంలో ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద స్థాయిలో విమర్శలు ఎప్పుడూ చేయలే. ఒక రకంగా ఏంటంటే జగన్ భావజాలం కలిగిన వ్యక్తి సోము వీర్రాజు. అయితే ఇలాంటి సందర్భంలో ఆ రాజకీయాల నుంచి కొంచెం దూరమైన సోము వీర్రాజుకి సడన్గా mlc ఇవ్వటం ఏంటి, దీని వెనక ఎవరో చక్రం తిప్పారు, అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తన అనుకూలుడైన సోము వీర్రాజుకి mlc పదవి ఇప్పించుకున్నారు అని చెప్పేసి ఒక పెద్ద స్థాయి చర్చ అయితే నడుస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ సర్కిల్స్, ఆయన సీఎంగా దిగిపోకముందు అమిత్ షాతో అలాగే మోడీతో మంచి సంబంధాలు ఉన్నాయి కదా, తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తన వర్గానికి చెందిన తన అనుకూలుడైన సోము వీర్రాజు గారికి టికెట్ ఇప్పించారు అని చెప్పేసి పెద్ద స్థాయిలో వాళ్ళ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం క్లియర్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు బీజేపీ పెద్దలకి అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారితో, జగన్ గారితో కాదు. ఎందుకంటే జగన్ గారు ఇప్పుడు అధికారంలో లేడు, ప్లస్ వచ్చేసి ఆయన లోక్సభలో కూడా ఆయనకు అంత బలం లేదు ప్రజెంట్ ఇప్పుడు. అలాంటప్పుడు అసలు అమిత్ షా గారు, మోడీ గారు జగన్ మాట ఎందుకంటారు, వీళ్ళ అనుమానం కాకపోతే క్లియర్గా ఏదేమైనా కానీ అనుమానం అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకెట్లా బ్లేమ్ చేయాలో తెలియక ఇంకా ఈ రకంగా కూడా బ్లేమ్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే సోము వీర్రాజు ఒక రకంగా జగన్కు ఫేవర్ అయిన వ్యక్తి. ఆ సందర్భంగా ఆయనకి పదవి ఇవ్వటం ఓర్చుకోలేని వాళ్ళు ఇలా ఆయన మీద ఒక ఫేక్ ప్రాపగండాని అయితే తయారు చేస్తున్నారని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.